గార్డెన్లో బాగి నిలబడి ఉంటుంది. ఇంకా రాథోడ్ ఆరు పాపని భుజాల మీద ఎక్కించుకొని ఇంకా మిగతా పిల్లలందరితో కలిసి ఆడుకుంటూ ఉంటారు. బాగి అమ్ముకి గండం ఉందని చెప్పి దేవుడికి మొక్కుకుంటూ కాపాడు దేవుడా, ఏమి కాకుండా చూసుకో అమ్ముకి అని వేడుకుంటూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న మనోహరి ఇనుము వేడిగా ఉన్నప్పుడే దానిని వంచడం మొదలు పెట్టాలి. ఇలా బాగి భయపడుతున్నప్పుడే మన ప్లాన్ని అమలు చేయాలి జంబా. వెంటనే గరుడని కిందకి దించి అమ్ముని గాయపరచడానికి రెడీ చేయి, లేట్ చేయకు అని మనోహరి చెప్పడంతో అలాగే అంటూ చెంబ కళ్ళు మూసుకొని మంత్రాలని చదువుతూ ఉంటుంది. అంతకుముందే మనోహరి చాలా ప్లాన్ ప్రకారం అమ్ము వేసుకునే బట్టలని ఆ గరుడకి వాసన చూపించి ఉంటుంది. ఇక చెంబ మంత్రాలతో పిలవగానే ఆ గరుడ పక్షి కాస్త ఆకాశంలో చక్కర్లు కొడుతూ ఉంటుంది. అదిగో గరుడ పక్షి వచ్చేసింది చెంబ, కిందికి రమ్మను, కిందికి రమ్మను అని మనోహరి చెప్పడంతో చెంబ కళ్ళతోనే సైగ చేయడంతో ఆ గరుడ పక్షి అమ్ముపై దాడి చేయడానికి కిందకి వస్తూ ఉంటుంది. అమ్ము సడన్గా ఆ గరుడ పక్షి తన దగ్గరికే వస్తుందని గమనించి పరుగులు పెడుతూ ఉంటుంది. పాపనెత్తుకున్న బాగి, రాథోడ్ ఇద్దరు కూడా పరుగులు పెడుతున్న అమ్ముని చూసి అమ్ము కేకలు పెడుతూ ఉంటుంది. ఇంకా ఆ గరుడ పక్షి అమ్ము మొహంపై గీరుకుపోవడంతో మొత్తం మొహం అంతా రక్తం వస్తూ ఉంటుంది. ఇంకా అమ్ము భయపడి కింద పడిపోయి వెనక్కి వెళ్తూ ఉంటే గరుడ పక్షి ఇంకా అమ్ముపై దాడి చేస్తూనే ఉంటుంది. ఇంకా బాగి ఏమో అమ్ము అమ్ము అని కేకలు పెడుతూ అమ్ము దగ్గరికి పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటుంది.